లకు హృదయపూర్వక దివ్య నమస్కారములు. నా పేరు షేక్ బహార్ అలీ, ఆయుర్వేద వైద్య, ఖమ్మం. మనకి ఇప్పుడు చలికాలంలో సైనస్ ప్రాబ్లం ఉన్నా సరే, బ్రాంకైటిస్ ప్రాబ్లం ఉన్నా సరే, ఆస్తమా ప్రాబ్లం ఉన్నా సరే, మనం ప్రతిరోజు చవన్ప్రాష్ లేహ్యాన్ని ఉదయము రాత్రి పండుకునేటప్పుడు ఒక టీ స్పూన్ లేహ్యాన్ని మనం నాకి దాని మీద గోరువెచ్చని నీళ్లు కానీ గోరువెచ్చని పాలు కానీ తాగాలి. అదేవిధంగా నిద్రించే ముందు ఎడమ ముక్కులో రెండు డ్రాప్స్, కుడి ముక్కులో రెండు డ్రాప్స్ అణుతైలాన్ని వేసినట్లయితే ముక్కుల్లోంచి చక్కగా ఆ శ్వాసక్రియ నడవటం జరుగుతుంది. అదేవిధంగా యాభై గ్రాములు బాదము, యాభై గ్రాములు పటిక బెల్లము, ఇరవై గ్రాములు మిరియాలు, ఈ మూడు మిక్సీలో వేసి మెత్తగా దంచేసిన తర్వాత ఇవి ఒక గాజు సీసాలో పెట్టుకొని ప్రతిరోజు వేడి వేడి పాలల్లో ఒక టీ చెంచా పౌడర్ కలుపుకొని తీసుకున్నట్లయితే మనకు గొంతులో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ తగ్గటం జరుగుతుంది. అంతేకాకుండా సైనస్ ప్రాబ్లం ఎక్కువ ఉన్నట్లయితే మహాలక్ష్మి విలాస తలనొప్పికి కానీ జ్వరానికి కానీ పనిచేస్తుంది. ఇంకా చిత్రక హరితక అవలేహ్యం కానీ, ఇంకా అగస్తక హరితక లేహ్యం కానీ, హరిద్రాఖండ కానీ ఆ రోగి పేషెంట్ని బట్టి మనము ఆయుర్వేద మందులు చెప్పడం జరుగుతుంది. దానికి కావాల్సిన మనల్ని సంప్రదించవచ్చును. జై హింద్.